నమస్తే సాయి కృష్ణ ఆజాద్ గారు,
నమస్తే నమస్తే రాయ్ గారు, చెప్పండి.
బాగున్నారా?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
అంతా దేవుడి దయ వల్ల బాగున్నామండి. మీ దయ, దేవుడి దయ.
అయ్యో, <laughs> మనందరికీ ప్రేక్షకుల దేవుళ్ళే ఉండాలి, అందరు వాళ్ళేగా మనకి దేవుళ్ళు. చెప్పండి సార్.
ఉమ్. అయితే సోషల్ మీడియాలో ఒక న్యూస్ విన్నాను. మరి అఘోరి శ్రీనివాస్కి బెయిల్ రావడం లేదు, మీ ఇలాంటి అడ్వకేట్లు అందరు కలిసి కూడా ఒక నిర్ణయానికి వచ్చి అతని కేసు ఎవరు కూడా వాదించకూడదు అని చెప్పేసి వచ్చినటువంటి ఒక న్యూస్. అది ఎంతవరకు వాస్తవం? మరి అతనికి బెయిల్ వస్తుందా లేదా ఏంటని?
ఒకటి సార్, ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ నేను గతంలో కూడా చెప్పా, ఒక అమ్మాయి సఫర్ అయింది, దట్ అమ్మాయి ఎవరు? అడ్వకేట్, ఓకే కదా.
ఉమ్,
సో జనరల్ గా మా అదృష్టం ఏంటంటే మా న్యాయవాద వృత్తిలో ఉన్న అందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు. ఒక ఏదన్నా అడ్వకేట్ ఏదన్నా అన్యాయం జరిగితే మేము ఊరుకోం.
ఉమ్,
సో ఇక్కడ ఒక అమ్మాయి ప్లస్ అందులో ఒక మహిళ ప్లస్ అడ్వకేట్. సో నేను గతంలో కూడా చెప్పాను ఏంటంటే మేము మేము చాలా వీడియోలో కూడా చెప్పాను నేను ఏంటంటే ఒక అడ్వకేట్ జోలు వస్తే ఎవరు ఊరుకోరు.
ఓకే.
కాబట్టి ఏంటంటే మేము ఒక నిర్ణయం తీసుకోమని అప్పీల్ చేసాం అన్ని అన్ని బార్ అసోసియేషన్ వాళ్ళకి, అంటే మెయిన్ మెయిన్ చేవెళ్ళ కానీ, తర్వాత కరీంనగర్ మెయిన్, ఇప్పుడు కరీంనగర్ కదా, అమ్మాయి కూడా కరీంనగర్ బారు దాంట్లో మెంబర్ అనమాట ఆమె.
ఉమ్,
సో ఆ బాధిత మహిళ కాబట్టి మేము కూడా ఆ ప్రెసిడెంట్ గారితో కూడా నేను మొన్న మాట్లాడాను, మాట్లాడడం జరిగింది ఒక లాస్ట్ మంత్ నేను విజయవాడ వెళ్ళేటప్పుడు. ఆయన కూడా సరే అన్నారు. మేము రిజల్యూషన్ చెప్పాం, ఎవరు బెయిల్ వేయకూడదు అని చెప్పి.
ఉమ్,
ఎందుకంటే ఒక అడ్వకేట్ జోలు వస్తే ఏమవుతుంది అనేది చూపించాలి సమాజానికి అది. సో ఇంకొకటి ఏంటంటే అతను అతను ఏంటంటే సామాజిక రక్షకుడు కాదు, సామాజిక భక్షకుడు.
ఓకే.
సో అతను ఇప్పుడు సమాజంలో ఉండటం కంటే జైల్లో ఉండటమే బెటర్.
ఉహు,
అతను వచ్చి ఇక్కడ చేసేది ఏం లేదు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ శాంతి భద్రతలకు విఘాతం, తర్వాత ఈ ఇబ్బందులు మీరు చూశారు కదా, మనం ఎన్ని బాధలు పడ్డాము, ఇసుకుపోయారు జనాభా అతని ద్వారా.
అవును.
పోలీస్ వ్యవస్థ కానీ అందరి వ్యవస్థ అంతా ఇసుకుపోయారు.
ఉమ్, ఉమ్,
నేనేమంటున్నానంటే మేము అదే మేము అప్పీల్ చేశామండి, మీకు ఓపెన్ గా చెప్తున్నా, అదే అమ్మాయి రాధిక అడ్వకేట్ తరపున నేనైతే అందరికి అప్పీల్ చేశాం, ఆమె కూడా అప్పీల్ చేశారు. అప్పీల్ చేశారు కాబట్టి ఇప్పుడు ఎవరు బెయిల్ వేయడానికి ముందుకు రావట్లేదు.
ఓకే.
ముఖ్యంగా కరీంనగర్ బార్ అసోసియేషన్ గురించి చెప్తున్నాను, ఎందుకంటే చాలా గొప్ప బార్ అది.
ఉమ్,
అందులో ఉన్న వ్యక్తులు కూడా చాలా గొప్ప వ్యక్తులు, ప్రెసిడెంట్ గారు కానీ సెక్రటరీ కానీ అందరూ కూడా చాలా అర్థం చేసుకున్న వ్యక్తులు. నేను కూడా చూస్తున్నాను. యాక్చువల్గా మనం వెళ్దాం అనుకున్నా, నాకు రామచంద్రపురం డంపింగ్ యార్డు కేసులో నేను పోరాడుతున్నాను. మీరు అది కూడా సపోర్ట్ చేయాలి. అది యాక్చువల్గా ప్రస్తుతానికి అది సబ్జెక్ట్ కాదు, కానీ మీకు ఊనే ఈ సందర్భంగా అందరికి గుర్తు చేస్తున్నా, అందులో కూడా మీరు నాకు సపోర్ట్ చేయాలి.
ఓకే.
అది పక్కన పెడదాం.
తప్పకుండా. తప్పకుండా. ఓకే.
సో నేను ఆ పని మీద ఉన్నా కాబట్టి కరీంనగర్లో నేను వెళ్ళలేకపోతున్నా.
ఉమ్.
నెక్స్ట్ వీక్ చూస్తున్నానండి, ప్లాన్ చేస్తున్నా. రాధికా గారు కూడా నిన్న ఫోన్ చేశారు, సార్ రండి బారు మన ప్రెసిడెంట్ గారు అడుగుతున్నారు అని చెప్పి. సో నెక్స్ట్ వీక్ నేను వెళ్ళేది ఉంది, అక్కడ అక్కడ ప్రెస్ మీట్ కూడా పెడతాం.
ఇప్పుడు ఈ
ప్రెస్ మీట్ పెట్టి మేము అన్ని కూడా దాని మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇంకా సబ్జెక్ట్ మొత్తం.
ఇప్పుడు ఈ బార్ అసోసియేషన్కి సంబంధించిన అంటే మీ న్యాయవాదులందరూ కూడా ఇప్పుడు అంటే ఒక నిర్ణయానికి వచ్చి అతని కేసు ఎవరు వాదించొద్దన్న ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు.
చెప్పండి రాయ్ గారు.
అదేనండి, అది తీసుకోవాలి కదా. మీరు ఆలోచించండి, జర్నలిస్ట్ మిత్రుల మీద మన గొడవ పెట్టుకుని మీరు ఊరుకుంటారా?
లేదు. లేదు.
ఆ రోజు కూడా <laughs> ఆ రోజు కూడా మనం నేను జస్ట్ అక్కడ దాని ఏమంటారు, మనం మహిళా కమిషన్ అప్పుడు నేను వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు కంగారు పడిపోయారు అందరూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ విషయం జరిగింది వేరు, అందరూ మీరు అందరూ ఒకటే అయిపోయారు, అక్కడ నేను ఒక్కరిని ఒకటే అయిపోయారు, ఒకరు మాట్లాడుకుందాం. అదే మరి మీరు మీరు అదే మా అడ్వకేట్ జోలు వస్తే కామనే కదా సార్, ఎవరి ఏరియాలో వాళ్ళు గొప్ప.
హ్మ్. అంతే. అంతే.
అందులో వచ్చింది మన ఒక అమ్మాయి జోలు, అందులో ఒక మహిళా అడ్వకేటు, అంతే కదా. మీరు ఆలోచించండి, ఒక సోదరీమణి జోలు వచ్చినప్పుడు మనం ఊరుకుంటామా సార్?
అవును.
ఇప్పుడు మన కుటుంబ సభ్యురాలు అందులో ఒక మహిళ వచ్చినప్పుడు మనం ఊరుకోం కదా సార్, అది ఎవరైనా కానీ.
అవును. అవును.
కాబట్టి ఏంటంటే మనం ప్రతి ఒక్క దాంట్లో యూనిటీ ఉంటుంది సార్, ప్రతి ప్రొఫెషన్లో ఒక యూనిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ ప్రొఫెషన్ విషయంలో యూనిటీ ఉంటుంది. ఇందులో ఇక్కడ అతని మీద కక్ష సాధింపు ధోరణి కాదు, కానీ జనాభా వెక్స్ అయిపోయారండి. నేను మీరు చెప్పండి, నిజాయితీగా చెప్పండి, అందరూ అతని మీద వెక్స్ అయిపోయారా, ఆనందపడ్డారా?
హుహు.
మీరు ఓపెన్ గా చెప్పండి.
అవునవును.
అది మరి ఇప్పుడు ఆయన వచ్చేసేది ఏముంది ఇక్కడికి వచ్చి?
విసిగిపోయారులెండి.
పోనీ ఆయన వల్ల ఏమైనా దేశానికైనా ఒరిగేది ఉందా, లేకపోతే దేశ సేవ కోసం ఆయన అరెస్ట్ అయ్యాడా?
ఆ!
ప్రజల్ని చీట్ చేసి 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 ఓపెన్ గా చెప్పాలి సార్, ఎంతో మంది మహిళలు ఉసురు తగిలింది అతనికి,
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇతను ఇబ్బంది పడుతున్నాడు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు రాయ్, నీకు తెలియదు ఏముంది, కర్మ ఎవరు వదిలిపెట్టదు.
అవునవును.
చేసిన చేసిన పాపాలు ఈ విధంగా ముందుకు వచ్చినాయి. ఇప్పుడు ఒక చిన్న కేసు అది, అప్పుడు దాకా అఘోర గొప్పోడు గొప్ప దేవుడు అది అని అంత ఉన్నదాన్ని ఒక నేను వచ్చి ఆ మహిళ రాగానే వెంటనే నేను నా యొక్క శక్తి సామర్థ్యాలు, నా యొక్క మేధాశక్తితో నేను తిప్పేశాను.
హ్మ్.
ముందు రోజు నన్ను చాలా మంది ప్రశ్నలు అడిగారు మన జర్నలిస్టుల మిత్రులు అందరూ, మీకేం ఎవిడెన్స్ ఉంది ఏంటని.
హ్మ్.
నేను చెప్పే కాలక్రమంలో వెయిట్ చేయండి, ఆజాద్ కేసు తీసుకున్నాడు అంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా, ఖచ్చితంగా గెలుస్తాం అనుకుని నేను ఆ రోజు చెప్పా. ఒక మంచి మిత్రుడు, మీలాగే పాత్రికేయ మిత్రుడు ఒకడు ఒక ఆయన అడిగాడు, ఆజాద్ గారు ఇలాంటి తీసుకుని మీ కేసు రిలయబుల్ పోతుంది మీ మీద అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే బ్రా, నాకు తెలుసు నేను ఏం చేయాలని చెప్పి దాన్ని ఎలా తీసుకొచ్చాను, నా మేధాశక్తితో ఎలా మలుపులో తీసుకొచ్చా, మీ అందరూ ప్రత్యక్ష సాక్షులే. కాబట్టి ఆజాద్ ఏ కేసు తీసుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ గ్యారంటీ చేయడానికి ప్రయత్నం చేస్తాం, సక్సెస్ అయ్యాం ఈ కేసులో.
హ్మ్. ఓకే.
అది సో ఇంకా బెయిల్ రాకుండా కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం రాయ్ నరేష్ రాయ్, ఇబ్బంది ఏం లేదు. మీరందరూ ఇంకోటి ఏంటంటే ఇది మీరందరూ సపోర్ట్ ఉంది, ఈ రోజు మీ అందరు సపోర్ట్ జీవితకాలం ఉండాలి. ఈ ఒక్క సమస్య కాదు, మనకు చాలా ఉన్నాయి దేశంలో, చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటొకటి ప్రతి సమస్యను మనం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. మనకు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం అనేది నా వ్యక్తిగత అభిప్రాయం నరేష్ రాయ్. ఒక తమ్ముడుగా, ఒక బ్రదర్గా మీ ఒపీనియన్ ఏంటో కూడా మీరు చెప్పండి, నేను వింటాను, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి. కరెక్టే. మంచి డెసిషన్ తీసుకున్నారు.
కాబట్టి మన మిత్రులందరూ కూడా చెప్పండి, సపోర్ట్ చేద్దాం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎలాంటి ఏ కష్టం
ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు ఒకవేళ మళ్ళీ బయటకొచ్చినా మారుతారనే గ్యారంటీ లేదు. మళ్ళీ తప్పులు చేస్తారని ఆ! గ్యారంటీ లేదు. మళ్ళీ వాళ్ళ వల్ల మళ్ళీ సమాజంకి చెడ్డ పేరు. ఈయన వల్ల ఇప్పటికే ఆహ్, హిందూ ధర్మానికి ఒక చెడ్డ పేరొచ్చింది. అఘోరలని నమ్మనే నమ్మలేని స్థాయికి తీసుకెళ్ళాడు. అంటే ఆహ్, క్వ ఒరిజినల్ అఘోరాలు వచ్చినా కూడా ఇప్పుడు వాళ్ళని నమ్మలేని పరిస్థితి.
ఆ, అది నేను అనేది. మీకు అర్థమైందా?
హ్మ్.
నేను ఎందుకు ఇంత ఇంత నిర్ణయాలు తీసుకొచ్చింది, మా మిత్రులందరూ ఎందుకు నిర్ణయం తీసుకున్నారని మీకు అర్థమైంది కదా. ఇక్కడ సనాతన ధర్మము, హిందూ ధర్మం పరిరక్షణ అనేది మనందరం ముఖ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దాంట్లో భాగంగా మనం పోరాడడం సా- సాధించాము.
హ్మ్.
ఇంకా ఇతనే కాదు, ఎవరన్నా కూడా ఏ దొంగ బాబులు, దొంగ స్వామీజీలు ఎవరైనా ముందుకు వచ్చినా, ఎవరన్నా ఇబ్బంది పెట్టినా కూడా దాని మీద మనం పోరాడుతాం, ఖచ్చితంగా పోరాడతాం. అందరూ మొహమాటమే లేదు.
Okay sir. Thank you. Yeah!
ధన్యవాదాలు.
ఆ!